3 సంవత్సరాలకు ఒకసారి వచ్చే బ్లడ్ మూన్ గురించి మీకు తెలుసా? సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళరేఖపైకి వచ్చినప్పుడు ఈ గ్రహణం ఏర్పడుతుంది. భూమి సూర్యుడి కాంతిని అడ్డుకుంటుంది. దాని నీడ చంద్రుడిపై పడుతుంది. భూమి వాతావరణం గుండా ప్రక్షించే సూర్యకాంతి వంగి అందులోని నీలం రంగు చెదిరిపోయి కేవలం ఎరుపు నారింజ రంగు కాంతి మాత్రమే చంద్రుడిని చేరుకుంటుంది. అందుకే చంద్రుడు మనకు ఎర్రగా అంటే రక్త చంద్రుడిలా కనిపిస్తాడు. ఈ అద్భుత దృశ్యం దాదాపు 82 నిమిషాల పాటు ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సెప్టెంబర్ 7 రాత్రి 11 గంటల నుంచి ఉదయం 12:22 నిమిషాల మధ్య చంద్రుడు పూర్తి ఎరుపు రంగులో కనిపిస్తాడు. ముఖ్యంగా రాత్రి 11 గంటల 41 నిమిషాలకు గ్రహణం కనిష్ట స్థాయికి చేరుకుంటుంది. అప్పుడు చంద్రుడు అత్యంత ఎర్రగా మెరిసిపోతాడు. ఈ చంద్రగ్రహణాన్ని నేరుగా కళ్ళతో కూడా చూడవచ్చు. ఎలాంటి ప్రత్యేక కళ్ళద్దాలు అవసరం లేదు. బైనాక్యులర్లు లేదా టెలిస్కోప్ ద్వారా చూస్తే చంద్రుడి ఉపరితలంపై మార్పులు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. ఫ్రెండ్స్, ఈ అరుదైన ఖగోళ అద్భుతాన్ని నిన్న ఎంతమంది చూసారో కామెంట్ చేయండి.